భూములు ఇచ్చింది మాకు. అప్పుడు కట్టుకోలేక, డబ్బులు లేక కట్టుకోలేదు. మా పరిస్థితుల వల్ల మేము ఇల్లు జాగా కట్టుకోలేదు. ఇప్పుడు మాకు ఆ భూములు కావాలి, మాకు ఇండ్లు కావాలి, పక్కా ఇండ్లు. మా భూములు మాకు ఇస్తే మేము ఇల్లు కట్టుకుంటాం. పరిస్థితి లేదు, కట్టుకోలేదు. ఇప్పుడు మిగతా వాళ్ళు కబ్జా చేసుకున్నారు, వాళ్ళు అమ్ముకుంటాండ్రు. ఇప్పుడు మాకు తెలిసింది కాబట్టి మా భూములు మాకు కావాలి.
అప్పుడు మా ఆయన పని చేస్తే అప్పుడు ఆ భూమి ఇచ్చిండ్రు చనిపోయిన మూడే. ఇక ఎడ్ల బండి జాబ్ కాబట్టి ఇక మాకు ఇల్లు లేదు. అప్పటి నుండి మాకు డబ్బులు వెళ్ళలే, పని లేదు, పాట లేదు. ఇక దాని మీదనే వదిలేసినాం. ఇక భయపడి మాకు ఏ లేక మేము కట్టలేదు. ఆ స్థితిలో మేము బాగుపడలేదు. ఇప్పటికి కూడా అదే కైకిల మీదనే ఉన్నాం సార్. మాకు ఎటు తిరిగి మాకైతే ఇల్లు అయితే కావాలి, భూమి కావాలి.
నియోజకవర్గంలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ఆసిఫాబాద్ నియోజకవర్గంలో ఉండే దాంట్లో భాగంగానే మున్సిపల్ ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది ఎనభై ఏడులో. ఆ తదనంతరం దాని మున్సిపల్ వర్కర్లకు ఏదైతుందో అప్పుడు ఉన్నటువంటి కార్మికులకు కాంట్రాక్ట్ కార్మికులకు వాళ్ళకు వాళ్ళ అవస్థలు చూడలేక ప్రభుత్వం వాళ్ళకు అంటే మున్సిపల్ వాళ్ళకి కేటాయించడం జరిగింది. నూట ఇరవై మందికి ఇందిరానగర్లో వన్ సెవెంటీ పీపీ ల్యాండ్లో వాళ్ళకు కేటాయించడం జరిగింది. అట్టి జాగాలలో వాళ్ళకి నూట ఇరవై మందికి బండ్ల బండ్ల వాళ్ళకి ఎడ్లు ఎడ్ల బండ్లు పెట్టి వాళ్ళు శుభ్రం చేసే వాళ్ళకి అంటే అందుబాటులో ఉండ ప్రజలకు అందుబాటులో ఉండడానికి వాళ్ళకు చేయడం జరిగింది. ఆ రకంగా వాళ్ళకి ఇవ్వడం జరిగితే వీళ్ళు అప్పుడు పాములు తేళ్ళు ఏదైతే ఉందో వాళ్ళు వెళ్ళలేని పరిస్థితిలో ఉండే గత ప్రభుత్వం వాళ్ళకి ఇండ్లు కూడా కట్టిస్తామని చెప్పిర్రు. మనిషికి రెండు గుంటలు జాగా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. కొంతమంది అప్పుడు కొన్ని రోజుల వరకు ఉన్నారు, కానీ అక్కడ ఉండలేని పరిస్థితులు ఏదైతే ఉన్నదో వాళ్ళు ఖాళీ చేసిండ్రు. గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి భూములు ఏదైతే ఉన్నదో వాళ్ళకు కొంతమంది మున్సిపల్ వర్కర్లే ఇప్పటికీ చేస్తూ ఉన్నారు, కొందరు రిటైర్ అయ్యి ఉన్నారు. ఆ రిటైర్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందులో లింగయ్య అనేట ఆయన, ఆ లింగయ్య వాళ్ళ కొడుకు కారోబార్ అయ్యిండు. అప్పుడు అంటే గ్రామ ప్రభుత్వం మున్సిపల్ని ఎక్స్టెండ్ చేసుకుంటుంది, కానీ వాళ్ళు ఏం చేసిండ్రంటే అప్పుడు మాకు ఇందిరానగర్ అన్నది మున్సిపల్ బెల్లంపల్లి మున్సిపల్లో ఉండే వాళ్ళ కొడుకు ఏదైతుందో లింగయ్య అనే కొడుకు, లింగయ్య వాళ్ళ కొడుకు రవి రవి అతను కారోబార్ అయ్యిండు కొత్తగా. ఆ కారోబార్ అవ్వడంతో ఆయన ఈ భూమిని ఏదైతున్నదో ఇందిరానగర్ అనే దాన్ని దాన్ని తీసుకుపోయి ఇప్పుడు గ్రామ పంచాయతీలో కలుపుకొని ఉన్నది కూడా ఇప్పుడు గ్రామ పంచాయతీ అండర్లో వాళ్ళు ఒక ఏడుగురు సభ్యులు ఉన్నారు. ఆ ఏడుగురు సభ్యులే మొత్తం మనిషికి ఒక ఎకరం చొప్పున వాళ్ళు కబ్జా చేసి ఫెన్సింగ్లు వేసుకొని వాళ్ళు అంటే మార్కెటింగ్ చేసుకుంటా ఉన్నారు, అమ్ముకుంటా ఉన్నారు. పేద ప్రజల కోసం మన ప్రభుత్వం ఇచ్చి కేటాయించి వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి అని వాళ్ళకి చేస్తే వీళ్ళు వెళ్ళే ధైర్యం చేయలేక వాళ్ళు అక్కడికి వెళ్తే వాళ్ళని వాళ్ళని బెదిరించి వాళ్ళని చేసి వాళ్ళని ఎల్లగొట్టేసి ఇప్పుడు ఉన్న ఏడుగురు మాత్రమే వాళ్ళు కబ్జా చేసుకొని మనిషికి ఎకరం దాకా పెట్టుకుని ఉన్నారు. అందులో రవి అనే అబ్బాయి ఏదైతున్నదో ఆయన కార్మికుడు కూడా కాదు, కార్మికుని కొడుకు. ఆయన కారోబారు అవడంతోనే అక్కడ ఆ రకంగా అయ్యిందని మేము అనుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఇప్పుడు నూట ఇరవై మందికి ఏదైతే ఉన్నదో వాళ్ళకి కేటాయించిన ప్లేస్లో మనిషికి రెండు గుంటలు వాళ్ళకి వాళ్ళకు ఇవ్వాల్సిన ఇది ఉన్నది, డిమాండ్ చేస్తూ ఉన్నారు ప్రభుత్వం మీద. ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఈరోజు ప్రభుత్వం ప్రకటించింది కదా, దాని ప్రకారంగా మనిషికి ఒక్కొరికి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తూ వాళ్ళ మనిషికి ఐదు ఐదున్నర లక్షలు వాళ్ళకి ఇస్తా అని చెప్పిండ్రు. ఏదైతే ఉన్నదో వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉన్నది.
పట్టణంలోని బెల్లంపల్లి మున్సిపాలిటీ భూదా కలాన్ గ్రామ శివార్ ఇందిరానగర్లో మరి అప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో దశకంలో ఎవరైతే మున్సిపాలిటీలో పనిచేస్తున్నారో వాళ్ళకు కానీ, డ్వాక్రా మహిళలకు కానీ, అలాగే పిహెచ్సి వర్కర్లకు, ఇల్లు లేని వాళ్లకు అప్పటి మున్సిపాలిటీ ఒక తీర్మానం చేసి వాళ్లకు వన్ సెవెంటీ పీపీ ల్యాండ్ ఇందిరానగర్లో ఒక ఐదు ఎకరాలు కేటాయించడం జరిగింది. మరి దాంట్లో పనిచేస్తున్న ఒక నూట ఇరవై మందికి మరి ఒక్కొక్కరికి రెండు గుంటల చొప్పున మరి అప్పటి పాలకవర్గం కేటాయిస్తూ అప్పుడున్న గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు గుండమల్లేష్ గారు కూడా దానికి సహకారం వల్ల వాళ్లకు ఐదు ఎకరాలు కేటాయించడం జరిగింది. మరి ఆ ఐదు ఎకరాలు కేటాయిస్తే అప్పుడున్న పరిస్థితులలో కొందరు వెళ్ళలేకపోతే అక్కడున్న ఒక ఏడుగురు మరి అత్యుత్సాహంతో వెళ్ళి అక్కడున్న ఐదు ఎకరాలను కబ్జా పెట్టుకొని మరి వాళ్ళు ఫ్లాట్స్ చేసుకొని కమర్షియల్గా అమ్ముకోవడం జరుగుతూ ఉంది. ఈ అమ్ముకోవడాన్ని మా మాది హక్కుల దండోరా ఖండిస్తూ ఉన్నది. అదే కాకుండా ఎవరైతే ఈ నూట ఇరవై మంది ఉన్నారో వీళ్ళు ఆ ఇప్పుడు ఆ స్థలాల కాడికి వెళ్తే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ దాంట్లోకి రానివ్వకుండా వాళ్ళు అడ్డుకోవడం జరుగుతూ ఉంది. అదే క్రమంలో వీళ్ళు ఎవరైతే కమర్షియల్గా మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళపైన చట్టపరంగా చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఏదైతే ఇప్పుడున్న గవర్నమెంట్ ప్రవేశపెట్టిన స్కీమ్ ఏదైతే ఉందో ఇందిరమ్మ ఇండ్లు, మరి భూమి లేని వాళ్ళకు ఇండ్లు లేని వాళ్ళకు ఇండ్లు కట్టిస్తూ ఉన్నది. మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఇప్పుడున్న నూట ఇరవై మందికి రెండు రెండు గుంటల భూమిని కేటాయించిందో ఆ రెండు గుంటల భూమిలో ఈ ఐదున్నర లక్షలతోటి ఇందిరమ్మ ఇల్లు మరి కట్టించి మొదటి దఫాలనే కట్టించి వాళ్ళకి ఇచ్చి గవర్నమెంట్ న్యాయం చేయాలని ఈ సందర్భంగా మాదిగ హక్కుల దండోరా డిమాండ్ చేస్తూ ఉన్నది. ఏదైతే ఐదు ఎకరాల భూమిని కబ్జా పెట్టుకొని మరి కమర్షియల్గా వాడుతూ లక్షలకు అమ్ముకుంటున్న ఈ ఏడుగురిపై చట్టపరమైన చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా మాదిగ హక్కుల దండోరా డిమాండ్ చేస్తూ ఉన్నది.